శ్రీలంకలో వరుస పేలుళ్లు కలకలం రేపాయి. కొలంబోలో జరిగిన పేలుళ్లో చనిపోయిన వారి సంఖ్య దాదాపుగా 160కి చేరింది. ఈ ఘటనలో మరొక 500 మంది తీవ్రంగా గాయపడగా చాలా మంది పరిస్థితి విషమంగా మారింది. మృతుల సంఖ్య కూడా అంతకు అంతకు పెరుగుతూనే ఉంది. ఇక ఈస్టర్ రోజు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలకు వచ్చే భక్తుల్ని టార్గెట్ చేసుకుని ముష్కరులు ఇలాంటి దాడులకి పాల్పడ్డారు అంటూ అక్కడ ఉన్న ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ పేలుళ్ల నుంచి సినీ నటి రాధికా శరత్ కుమార్ త్రుటిలో తప్పించుకున్నారు. సొంత పని మీద కొలంబో వెళ్లిన రాధిక సినమన్ గ్రాండ్ హోటల్లో బస చేశారు. ఆమె ఆదివారం పని ముగించుకుని హోటల్ నుంచి బయటకు వెళ్లిన కొద్దిసేపటికే పేలుడు సంభవించింది. రాధిక ట్విట్టర్లో ఈ విషయాన్ని తెలియజేశారు. ఓ దేవుడా, కొలంబోలోని సినమన్ హోటల్ నుంచి నేను బయటకు వచ్చిన కొద్దిసేపటికే ఈ దుర్ఘటన జరిగింది. నిజంగా నమ్మలేకపోతున్నాను, షాకింగ్గా ఉంది అని అన్నారు రాధిక. నిజానికి రాధిక గారు పొద్దున్నే లేచి ఏ దేవుడి మొహం చూశారో తెలియదు, కానీ ఆవిడ ఈ పెద్ద ప్రమాదం నుంచి బయటపడినట్టు తెలుస్తుంది. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.